నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు Vedic astrologer and tarot card reader Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, పూర్వభద్ర నక్షత్రం బ్యూటిఫుల్ నక్షత్రం డెఫినెట్లీ. ఈ పూర్వభద్ర నక్షత్రం గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. ఎలా ఉంటారు ఈ నక్షత్ర జాతకులు అనేది?
అవునండి, పూర్వభాద్ర నక్షత్రం చూద్దాం.
యా
పూర్వభాద్ర నక్షత్రం ప్రాక్టికల్ అప్రోచ్. బేసిక్గా ప్రేమ ఎక్కువ.
వీళ్ళకా
అవును, ఎందుకంటే గురు సంబంధిత నక్షత్రం కాబట్టి గురువు అంటే ప్రేమ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది. ఎవరైనా సీరియస్గానే ప్రేమిస్తారు. అలానే తేడా వచ్చింది అనుకోండి, గుడ్ విలన్, అదే రేంజ్లో ద్వేషిస్తారు.
అమ్మ బాబాయ్, ఆబ్వియస్లీ.
మామూలుగా పూర్వభాద్రపద, ఉత్తర భాద్రపద, రేవతి దైవికమైన నక్షత్రాలు, చాలా మంచి నక్షత్రాలు. బేసిక్గా మూడు నక్షత్రాలు పుట్టడం అదృష్టమే. కానీ తేడా వస్తే కూడా అంతే ఘోరంగా ఉంటుంది. తర్వాత థింకింగ్, ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం అందరిలాగా కాదు, గురు నక్ష గురువు అనేవాడే ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించకుండా పనిచేసేది కుజుడు, ఆవేశం, ఊపు. కొంచెం ఆలోచించి పనిచేసేది గురు నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రం.
ఓకే,
రాముడు రాముడు ఏదైనా ఆలోచించేస్తాడు.
పునర్వసు.
గురువు గట్టిగా ఉన్నాడు, గురువు లగ్నంలో ఉన్నాడు. సో గురువు లగ్నంలో ఉంటే కాబట్టి ఈ మూడు నక్షత్రాలు ఆటోమేటిక్ స్ట్రాంగ్ ఉంటాయి. అదే కుజుడు, హనుమంతుడు ఆలోచించడు. ఎవరైనా ఏదైనా చెప్తే చేయమంటే చేసొస్తాడు. అది కుజుడు, ఆవేశం, ఎలా అయినా చేసొస్తాడు, స్ట్రెంగ్త్. గురువు అనేవాడు ఆలోచిస్తాడు, పది మంది ఒపీనియన్ తీసుకుంటాడు. రాముడు అందుకని పది మంది ఒపీనియన్ తీసుకునేవాడు. నిజాయితీ చాలా ఎక్కువ ఉంటుంది. డివైన్ ఎలా అంటే కొంతమంది ప్రాక్టికల్గా ఉంటారు. అక్కడ పోవాలా, ఇలా మాట్లాడాలా, ఈ ప్రశ్న అడుగుతారు, ఈ సమాధానం చెప్పాలా, ఇంటర్వ్యూ అయిపోతే జాబ్ వచ్చేస్తుంది. ఆడికి తెలియదు ఏంటంటే, ఆడికి తెలియని ప్రశ్న కూడా అడుగుతాడు ఇంటర్వ్యూలో, అక్కడ బొక్క బోర్లా పడతాడు. ఇది అలా కాదు, డివైన్ డివైన్ దేవుడు గురించి ఆ ఆలోచన ఉంది కాబట్టి తెలియని ప్రశ్న వచ్చినా కూడా ఎలా ఆన్సర్ చేయాలి, ఆ జ్ఞానం ఉంటుంది. బేసిక్గా నాలెడ్జ్కి విజ్డమ్కి చాలా తేడా ఉంది, జ్ఞానానికి ఇన్ఫర్మేషన్ కూడా చాలా తేడా ఉంది.
రైట్, అవును.
బేసిక్గా చెప్పాలంటే తెలివితేటలు వీళ్ళకు ఉంటాయి, మంచితనం ఉంటుంది, ఆస్పీషియస్.
ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది, అందరికి అవ్వదు అది.
వీళ్ళకి సక్సెస్ రేట్ ఎక్కువ.
సక్సెస్ సక్సెస్ రేట్ ఎక్కువ. గురువు ఉన్నాడు కదా, డబ్బులుండి వ్యాపారం మొదలెడితే సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా? పెద్ద పెద్ద బ్రాండ్లు కూడా మునిగిపోయిన వాళ్ళు ఉన్నాయి. వంద కోట్లు పెట్టి పెద్ద పెద్ద బ్రాండ్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టి మేకప్ బ్రాండ్లు, బట్టల షాపులు, ఒక చైన్ పెట్టి ఫ్రాంచైజ్ పెట్టి మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు. అట్టర్ ఫ్లాప్ అయిన వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళు అలా కాదు, ఏది ముట్టుకున్నా సక్సెస్ అవుతుంది. స్ట్రాంగ్ ఉంటారు అబ్బా వీళ్ళు. దేవుడి మీద నమ్మకం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. డబ్బు మీద నమ్మకం ఉన్న వాళ్ళు వీక్ అయిపోతాడు ఎక్కడో అక్కడ. స్ట్రాంగ్ పర్సన్స్ వీళ్ళు, ఫియర్స్, భయపడరు, ఎదిరించేస్తారు. రిమార్కబుల్. చేసిన చేసిన పని చేసిన తర్వాత సక్సెస్ అయిన తర్వాత పది మంది గుర్తుపడతారు, పేరు కూడా వస్తుంది.
చేసే పని
అంటే అది ఆ బిహేవియరు, పనిచేసే బిహేవియర్తో పాటు పేరు తెచ్చుకునే బిహేవియర్ కూడా. ఫెయిత్, మళ్ళీ అదే నమ్మకం ఉంటుంది, ముందు చూపు ఉంటుందండి. పూర్వభాద్రపదకి ముందు ఏం జరగబోతుంది అని వీళ్ళకి తెలుసు. Ten years, twenty years, thirty years తర్వాత కూడా
ముందు చూపు అంతలా
ముందు చూపు అంతలా ఉంటుంది వీళ్ళకి. తెలిసిపోతుంది నేను ఈ పని చేస్తున్నా, నాకు ఫెయిల్ అయిపోతా, పాస్ అయిపోతా అని.
రైట్
ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వచ్చేస్తే ముందే చెప్పేస్తారు వీళ్ళు. కొంతమందికి తెలియదు అసలు, అయ్యా ఏమవుతుందో ఏమో, పిచ్చి మొహం పెట్టుకుని ఉంటారు, ఏం జరుగుతుందో, సీట్ వస్తుందో లేదో, ఆ డాక్టర్ ఎగ్జామ్ రాసినా తెలియదు.
రైట్.
పర్ఫెక్ట్ తెలుసు ఏం జరుగుతుంది, అక్కడ వెళ్తే వాడు ఏం మాట్లాడతాడు, ఆ పని ఎలా కొట్టాలి. అది అసలు అదృష్టం అండి, దాన్నే అంటారు అదృష్టం. చూడగలుగుతారు, అన్ని వైపులు కళ్ళు ఉంటాయి వీళ్ళకి. అదే డిస్ట్రాయ్ అయిపోయింది అనుకోండి, దీంట్లో పూర్వభద్రలో పాడైంది, అన్రియల్ అప్రోచ్, ఏందేందో అనుకుంటారు, అది అవ్వదు, లాస్ట్ అయిపోతారు, ఎక్కడికో వెళ్ళిపోతారు.
పాడైంది.
ఇంకా వెళ్ళాల్సిన దారి పట్టుకోవాలి, అమీర్పేట వెళ్ళే దారి వెళ్ళాలి, ఆడ అమీర్పేట బదులు కూకట్పల్లి పోయి పోయి తేలుతాడు. అదృష్టమేమో అమీర్పేటలో, నీడేమో కూకట్పల్లి ఎతుకుతూ ఉంటాడు అక్కడ. అలా ఉంటుంది డిస్ట్రక్షన్. చివరికి ఏం చేస్తాడు, వాడికి వాడు నాశనం చేసుకుంటాడు, వాడిది వాడిది. ఒక స్టార్మ్ లాంటిది వస్తుంది అనమాట, తుఫాన్ వచ్చేస్తుంది జీవితంలో. అందుకనే అంటారు గురువు గ్రహం మన జాతకంలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తే పాజిటివ్గా ఉండాలి, లేకపోతే తేడా కొడుతుంది. గురు రాశి కాకుండా ఏం మకర రాశినో, శని రాశినో, కుజ రాశినో అనుకోండి, గురు పెద్ద ఇంపాక్ట్ ఏమి ఉండదు, ఉంటుంది ఎంతో కొద్దిగా. కానీ డైరెక్ట్ మీకు ధనసు రాశి, పూర్వభద్ర నక్షత్రం ఇలాంటివి పడ్డాయి అనుకోండి, పాజిటివ్గా ఆలోచించాలి, సరైన దారిలో పది మంది కోసం ఆలోచించాలి. లేకపోతే చూస్తున్నారు కదా, విలన్ అయిపోతారు, యాంటాగానిస్ట్, గుడ్ విలన్ అయిపోతారు మీరు.
అసలే వీళ్ళవి కొన్ని పాదాలు కుంభరాశిలో ఉంటాయి.
అది కొంచెం జాగ్రత్తగా ఉండాలండి వీళ్ళు, రాంగ్ రూట్లో పోకూడదు. తర్వాత ప్రేమ చెప్పాను కదా, ప్రేమ ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి. లేదంటే విలన్గా తయారై అందరికీ బ్రేకప్లు చెప్తారు. హార్ష్గా మాట్లాడకూడదండి. చాలామందిని చూశాను విషయం, హార్ష్గా మాట్లాడతారు. నాకు నచ్చలేదు, ఏం చేస్తావు, ఈ రేంజ్లో మాట్లాడతారు.
That will not work out.
Destroy your power. Guru power పాడైపోతుంది, అదృష్టం క్షీణించిపోతుంది. వాడు నీకు ఇష్టం లేని మాట మాట్లాడినా కూడా తిట్టకూడదు, ఎదురు సమాధానం చెప్పొచ్చు, కానీ ప్రేమగా సాఫ్ట్గా చెప్పే ఒక విధానం ఉంటుంది. నువ్వేంటి ఏం చేస్తావు, చంపేస్తాను నిన్ను, మీ ఫ్యామిలీ అందరిని చంపేస్తా, ఎవరిని బతకనివ్వను, మీ వంశస్థులు అందరిని లేపేస్తా, ఈ రేంజ్లో మాట్లాడతారు. ఎవరు అనుకుంటావు నా గురించి, నువ్వు ఎవరిని తెలుసా, నేను నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా, ఇలా మాట్లాడతారు. పిచ్చి పిచ్చి ఎక్కేస్తుంది, పిచ్చి తలకెక్కుతుంది, మెంటల్ వస్తుంది కదా. గురువు పాడవుతే ఫస్ట్ ఏం చేస్తాడంటే మనిషి, ఏమనుకుంటున్నారా నా గురించి, నా బ్యాక్గ్రౌండ్ తెలుసా, ఈ రేంజ్లో మాట్లాడతాడు. ఫస్ట్ మెంటల్ వస్తుంది, ఫస్ట్
యాటిట్యూడ్ డెఫినెట్ గా మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
Right.
నాకు రేవంత్ రెడ్డి తెలుసు, నాకు మోడీ తెలుసు, ఆడు పక్కింట్లో ఉంటాడు కూడా తెలీదు, రేవంత్ రెడ్డి తెలుసు అంటే వీడికి.
<laughs> ఓకే.
ఇంటాక్సికేషన్, మందు అలవాటు పడితే కష్టం వదిలించుకోవడం. వీళ్ళు మందు అలవాటు చేసుకోకూడదు, వెళ్ళకూడదు.
దాని జోలికి వెళ్ళొద్దు.
తర్వాత రుద్ర ప్లస్ నాగేంద్రుడు పవర్ ఉంటుంది, అందుకని water dragon is very important symbol. సముద్రంలో ఉండే వాటర్ డ్రాగన్ చాలా ఇంపార్టెంట్ సింబల్ వీళ్ళకి. ఏదైనా బుక్స్లో ఉంటే పెట్టుకుంటే మంచిది ఆ వాటర్ డ్రాగన్. శివుడు నాగేంద్రుడు ఇద్దరు ఎనర్జీ ఉంటుంది కాబట్టి వీళ్ళిద్దరిని పూజిస్తే బాగుంటుంది.
గుడ్ టీచర్సా?
Yeah, good teachers. Guru are good teachers.
Yeah.
If your guru is positive you will become a good teachers. అంటే మంచి అవకాశాలు వస్తాయి కాబట్టి గుడ్ టీచర్ అంటారు. ఇప్పుడు నా నాకు గురువు నార్మల్గా ఉన్నాడు, కానీ నాకు బాగా నాలెడ్జ్ ఉంది, కానీ నేను ఎంత చదువు చెప్పినా నాకు పేరు రాదు. విపరీతమైన నాలెడ్జ్ ఉంది, నాకు బుధుడు స్ట్రాంగ్ ఉన్నాడు, కానీ పేరు రాదు. వీడికి పెద్దగా చదువు రాకపోయినా సరికి గురు నక్షత్రంలో ఉండడం వల్ల పేరు వస్తుంది, వీడు మంచి టీచర్ అని ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. ఇప్పుడు బాలచందర్ గారు నాకు గురువు అని రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు చెప్తారు. నాకు బాలచందర్ ఎవరో తెలియదు, ఫ్రాంక్గా చాలా మందికి తెలియదు బాలచందర్ ఎవరని. సొసైటీ నాకు తెలియచ్చు, సినిమా సినిమా రంగానికి ఏదో పరిచయం ఉంది, కానీ జనరల్ పబ్లిక్కి బాలచందర్ గారు పోవచ్చు.
యా యా తెలియకపోవచ్చు.
ఇప్పుడు రాజమౌళి, సుకుమార్ అంటే తెలుసు, కానీ బాలచందర్ అంటే ఎప్పుడో డైరెక్టర్.
అవును,
కానీ రజనీకాంత్, కమల్ హాసన్ కూడా ఎప్పుడు వాళ్ళు, కానీ ఇప్పుడు కూడా అందరికీ రిలవెంట్ ఉన్నారు. మీకు అర్థమైందా? అంటే మీకు అర్థమైంది కదా డిఫరెన్స్.
డెఫినెట్లీ అర్థమైంది. రైట్.
గురు గురువు ఉండాలి, గురువు ఉంటే మంచి పేరు వస్తుంది.
I can change అనే యాటిట్యూడ్ బిల్డ్ చేసుకోవాలి. నేను మారగలను అని చేంజ్ అది ఉండాలి. నేను మారుతాను అని. మారకపోతే చుక్కలే కనిపిస్తాయి. ఇంకా మారాలి వీళ్ళు కంపల్సరీ. పూర్వభాద్ర కంపల్సరీ మారాలి. ప్లస్ వీళ్ళు జీవితంలో నాలుగైదు సార్లు మారుతారు, ఒకసారి కాదు, నాలుగు నుంచి ఐదు సార్లు మారుతారు. మనిషి ఫోర్ టు ఫైవ్ టైమ్స్ ప్రతి ట్వంటీ ఇయర్స్కి మారి సిక్స్టీన్ ఇయర్స్కి మారిపోతారు వీళ్ళు. గురువు కదా, సిక్స్టీన్ ఫైవ్ ఎయిటీ ఫైవ్ టైమ్స్ మాత్రం మినిమం మారుతారు వీళ్ళు. If I remember, I think Salman Khan is Purva Bhara Purva Bhadrapada, I'm not sure, but అతని లైఫ్లో ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మారాడండి. నేను చూశాను నా కల్లారా అతన్ని, ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మారాడు అతను. లాస్ట్ అండ్ డీప్, బాగుపడినా చాలా బాగుపడతారు ఆకాశం, పోతే మొత్తం ఇంకా పాతాళలోకానికి వెళ్ళిపోతారు. Most romantic,
oh
good writers, destructive power. వీడిని వీడిని నాశనం చేసుకోవడం వీడికి బాగా తెలుసు, ఎలా జీవితం పాడు చేసుకోవాలి.
సో యాటిట్యూడ్ లో మార్పులు గనక తెచ్చుకుంటే అసలు తిరుగులేదు ఆ ఈ నక్షత్ర జాతకులకి అని చెప్తున్నారు.
తిరుగులేదు.
రైట్, బ్యూటిఫుల్ అండి.
బాగుంటే చాలా బాగుంటది, పోతే మొత్తానికి పోతాడు.
రైట్, ఓ అటు ఇటు.
అటు ఇటు ఉన్నాడు, కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి. కానీ ఎక్కువ మంది గట్టెక్కేసి జీవితం బాగా కొనసాగిస్తారు. ఎందుకంటే గురువు ఒక్కసారి వచ్చి పడిందంటే మనిషి మీద వాడిని ఎలా అయినా మార్చి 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 దారిలో పెడుతుంది.
రైట్, బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే అండి, thank you అండి, thank you so much.